Action.
Mega hero Varun Tej Srinu Vaitla కాంబినేషన్లో రూపొందిన చిత్రం mister. ఈ చిత్రంలో వరుణ్ తేజ్ సరసన lavanya tripathi, hebah patel నటించారు. బ్రూస్లీ ఫ్లాప్ తర్వాత Srinu Vaitla తీసిన సినిమా ఇది. ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా ఉండడంతో mister పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇంతకీ mister ఎలా ఉంది అనే విషయం పక్కన పెడితే ఈ సినిమాలో Srinu Vaitla వేసిన సెటైర్స్ ఎవరిపై అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఎవరిపై సెటైర్స్ వేశారు అనేది ఇప్పుడు చూద్దాం. నాగార్జున నటించిన విభిన్న కథా చిత్రం ఊపిరి. ఈ చిత్రం నాగార్జునకు మంచి పేరు తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఊపిరిలో నాగార్జున పోషించిన క్యారెక్టర్ని పేరడిలా మిస్టర్లో రఘుబాబు ఓ క్యారెక్టర్ చేశాడు. నాగార్జునలాగే రఘుబాబు వీల్ చైర్లో కూర్చోవడం, తమన్నాలా తేజస్విని రఘుబాబు పియ్యేలా నటించారు. కార్తీలా శ్రీనివాస్ రెడ్డి ఓ పాత్ర పోషించాడు. అయితే శ్రీనివాస్ రెడ్డి కొన్ని సందర్భాల్లో రఘుబాబుని తిడుతుంటాడు. ఆ సీన్స్ చూస్తున్నప్పుడు రఘుబాబుని తిడుతుంటే నాగార్జున ఫ్యాన్స్ తమ హీరోని తిడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. నిజంగా కొన్ని సీన్స్ అలానే అనిపిస్తాయి. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో డైరెక్టర్ పాత్రను థర్టీ ఇయర్స్ పృథ్వీ పోషించారు. ఆయన పేరు లక్ష్మీ తులసి. ఓ సీన్లో ఇదేం పేరురా, ఆడాళ్ళ పేరు పెట్టుకున్నావు అంటారు. అంటే వెంకటేష్ నటించిన చిత్రాల పేర్లు లక్ష్మి, తులసి. అయితే హీరో అయ్యుండి సినిమా టైటిల్గా లేడీస్ పేర్లు పెట్టుకోవడం ఏమిటి అని వెంకటేష్ పై సెటైర్ వేశాడు Srinu Vaitla. ఇక థర్టీ ఇయర్స్ పృథ్వీ క్యారెక్టర్ విషయానికొస్తే ఈ డైరెక్టర్ కథ రాసుకోలేక రైటర్స్తో కథ కలిసి ట్రావెల్ చేస్తుంటాడు. కథ కోసం మందు తాగుతుంటాడు. ఎత్తిన బీర్ దించకుండా తాగే ఆ డైరెక్టర్ ఎవరు? Srinu Vaitla వేసిన సెటైర్ ఏ డైరెక్టర్పై అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇవే కాకుండా అప్డేట్ అవ్వకుండా ఉండే ఓ రైటర్ని చూపించారు. మరి ఆ రైటర్ కూడా ఎవరనేది చర్చనీయాంశమైంది. Mister సినిమా బాగుందా లేదా అని పక్కన పెట్టి స్టార్ హీరోలు నాగార్జున్, వెంకటేష్ పై సెటైర్స్ వేడి ఏంటి? కథలు రాసుకోలేక రైటర్స్ పై ఆధారపడ్డ ఆ డైరెక్టర్ ఎవరు అనేది హాట్ టాపిక్ అయింది. మన టైం బాగోలేనప్పుడు కామ్గా ఉంటే బాగుంటుంది. అలా కాకుండా నేను మారను, ఇలానే ఉంటాను అంటే రిజల్ట్ mister లాగే ఉంటుంది. Srinu Vaitla ఎప్పుడు మారతాడో?
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.